ఉదయం ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఏడవ వచనం, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యం అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకొనుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యెహోవాయే నా భాగమని కీర్తనకారుడు తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ నీ వాక్యమును అనుసరించి నడుచుకుందనని నేను తీర్మానం చేసుకొనిచున్నాను. వాక్యమైనటువంటి దేవుడు చెప్పే నిబంధన, ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను పాటిస్తూ అనుసరించి నడుచుకుంటే మానవ జీవితంలో ఒక దైవ ఆశీర్వాదం మనం పొందుకోగలం. దేవుడు నమ్మినటువంటి వ్యక్తిగా, సహోదరి సహోదరునిగా అనునిత్యము ప్రభు ఆజ్ఞను అనుసరించి పాటించి జీవించినప్పుడు, పాటిస్తూ నడుస్తున్నప్పుడు, పాటించి అనుసరించి జీవించినప్పుడు ఈ లోకంలో దీవించబడతాం. ఆయన ఉద్దేశం ఏమై ఉన్నది మన ఎడల అని మనం గమనించగలం. నిజమే, దేవుని ఉద్దేశం ఏమై ఉన్నదనగా సంఘంలో, సమాజంలో ఆయన ఆశీర్వాదం పొందుకొని ఆ ప్రభువును మహిమ తెచ్చే మహిమ తెచ్చే కుమారునిగా, కుమార్తెగా ఉండునట్లు నీవు నేను కోరుకోవాలి. అది దేవుడు ఆశిస్తున్నాడు. దేవుని వాక్యమును అనుసరించి నడుచుట ఈ లోకంలో మానవునికి దేవుని ఇచ్చిన ధన్యకరమైనటువంటి జీవితం. యెహోవా యందు భయభక్తులు గల వారికి ఆయన దాచించిన మేలు గొప్పది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా అన్నిత్యం ఆయన వాక్యాన్ని అనుసరించి ఆయన అడుగుజాడలు నడుస్తూ దేవునికి మహిమ తెచ్చే కుమారునిగా, కుమార్తెగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ సన్నిధిలో తండ్రి మేమందరం వాక్యం ధ్యానించి ధనిపించడానికి మహిమ చెల్లిస్తూ వీక్షిస్తున్న వారిని దీవించమని యేసే నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడే ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.